రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన వెలకపుడి సచివాలయంలో సోమవారం ఈ సదస్సు జరిగింది ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ గత ఐదేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి కలెక్టర్ల సదస్సును నిర్వహించిన అనంతరం ప్రజా వేదికని కూల్చివేశారని బ్రాండ్ ఏపీని పూర్తిగా దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు లక్ష్యాలకు అనుగుణంగా అధికారులు పనిచేస్తే భవిష్యత్తు తరాలకి మేలు జరుగుతుందని కష్టపడితే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో మనమే నెంబర్ వన్ స్థానంలో ఉంటామని అన్నారు ఇదిలా ఉంటే పేదరిక నిర్మూలన కోసం కలెక్టర్లు ముందుకు రావాలని అందుకోసమే ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని సూచించారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి మీకందరికీ స్వాగతం ఇది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని తద్వారా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు కొత్తగా ఈ కాన్ఫరెన్స్లు పెట్టడం లేదు నైంటీ ఫైవ్లో నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇది ఫోర్త్ టైమ్స్ సీఎం అయిన తర్వాత విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో పెట్టి ఏం చేయాలనేది ఒక డైరెక్షన్ ఇవ్వడం కానీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేస్తూ ముందుకు వెళ్ళాం ఇప్పుడే మిత్రులు మాట్లాడారు ఒక ఈరోజు మనం కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగ రాయిపోతుంది అదే సమయంలో మనందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదేళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ను కూల కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్ళు అన్ని రంగాల్లో ఒక రంగం అని మిగల్లేదు నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ఆఫీసర్లో మొరేల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్తో కోస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా బ్లాక్ మెయిల్ చేయడం ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెస్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచబుల్స్ కింద వీళ్ళేమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపేమితో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరం పెట్టాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను ఫోర్ అండ్ హాఫ్ డికేట్స్ ఉన్నా గ్రామాల్లో కరెంట్ లేని రోజులు రోడ్లు లేని రోజులు అక్కడి నుంచి ఈరోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్ లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది అంటే మన కళ్ళ ముందరిని ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అనేటివి చాలా పవర్ఫుల్ మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్ ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు రాకపో రాక ఇదే దేశం ఇదే అడ్మినిస్ట్రేషన్ ఇదే ప్రజలు కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్ అది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం అక్కడి నుంచి ఈరోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్గా తయారయ్యే అవకాశాలున్నాయి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే అందరం తో పోతే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్లో ఉంటాం కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ అప్ చేసుకున్నాం మనం ఇండియన్స్ మనకు ఒక హిస్టారికల్ అడ్వాంటేజ్ కూడా ఉన్నాయి ఓసారి మిస్ అవుతూ ఉంటాం ఆ హిస్టారికల్ అడ్వాంటేజ్ మీరు అందరు చూసినప్పుడు మనం మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్ జీరో కూడా మనమే కనిపెట్టాము బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టి వెళ్ళారు కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్లారు కానీ ఇంగ్లీష్ మాత్రం తీసే పలకపోయారు మన జీవన శైలిలో భాగం అయిపోయింది ఇంగ్లీష్ అనేది ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి దాన్ని అందిపుచ్చుకున్నాం రైట్ టైంలో ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు నాలెడ్జ్ సిటీని మీరు చూస్తున్నారు ఎప్పుడైతే ఇదే ఆఫీసర్ ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రారంభించాం ప్రారంభించాం తొమ్మిదేళ్లలో బెస్ట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం తర్వాత వచ్చిన పాలకులు ఎవరు కూడా విధ్వంసం చేయలేదు కాబట్టి ఇప్పటికి కూడా దాని ఫలితాలు ప్రజలు ఎంజాయ్ చేసే పరిస్థితికి వచ్చారు